విధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన అరకు ఎమ్మెల్యే గారికి, అలానే వైస్ ఎంపీపీ గారికి, అలానే ఇక్కడికి విచ్చేసిన సర్పంచ్లకు, ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ ఎంపీ లాడ్స్ నుంచి ఫస్ట్ ఫేజ్గా ఈ స్ట్రీట్ లైట్స్ పంచడం జరుగుతుంది. ఈ ఫస్ట్ ఫేజ్లోని 280 స్ట్రీట్ లైట్స్ అమౌంట్ వచ్చేసి 13 ల్యాక్స్ ఎబోవ్ ఉంటుంది ఒక్కొక్క మండలానికి. మొత్తం 11 మండలాలు, అరకు అండ్ పాడేరు నియోజకవర్గాలు, రెండు రెండు నియోజకవర్గాల్లోని 11 మండలాలు మొత్తం కవర్ చేస్తుంది కాబట్టి అన్ని ప్రాంతాల్లోని ఈ స్ట్రీట్ లైట్స్ పంచాలి అని చెప్పేసి మేము డిసైడ్ అయ్యాము. అదేవిధంగా యాజ్ I said, ముందుగా మనం స్ట్రీట్ లైట్స్ పంచాలి అని అనుకున్నాం. అండ్ అరకు హెడ్ క్వార్టర్ కాబట్టి ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఈ రోజు ఒక ఫార్వర్డ్
మా పంచాయతీ సర్పంచ్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీద.